అది తప్పు, ఇచ్చేసేయ్ అని చెప్పింది వాళ్ళమ్మ. పాపం బుద్ధిగా ఎట్లా చెప్పిందో ఏమో పెట్టేశాడు. కానీ బాబా మసీదులో ఉంటే ఆ అబ్బాయి చూడగానే పిలిచి ఇచ్చేసి ఉండేవాడు. ఇంకోటి ఏంటంటే మనందరికంటే దగ్గరగా ఉండేది పిల్లలే.
అందుకనే వచ్చి తీసుకోమని.
ఎంత ఇంకా నెలల వయసులో ఉండే పిల్లలు అంటే వయసు పెరిగే కొద్దీ దూరం పెరుగుతూ పోతుంది. వాళ్ళు అడిగి తీసుకోగలరు బాబాని, చెప్పి తీసుకుంటారు బాబాకి. బాబా నాకు ఆ బిస్కెట్ ప్యాకెట్ కావాలి అంటారు, బాబా తీసుకో అని చెప్తారు వాళ్ళకి. మీ అబ్బాయి అని చెప్పట్లేదు, జరుగుతుంది. మనం గమనిస్తే మన ఇళ్లల్లో జరుగుతుంది. నువ్వేదైనా ఇవ్వలేదనుకో బాబా కంప్లైంట్ చేస్తారు.
వెళ్ళేటప్పుడు తీసుకో అని చెప్పానని వెళ్దాం పదా అన్నప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్తున్నాం కదా తీసుకో,
అంటే దాని అర్థం ఏంటి?
ఈ వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్దాం అంట.
ఏది కావాలంట?
ఏంటి అది ఇస్తాంలే, అది ఇస్తాం.
ఇచ్చారా?
ఇంకా ఆయన కూడా వదిలేశాడు మనకు నేర్పించడానికి. అంటే ఇది ఎట్లా ఉంటుంది అంటే, గురునానక్ గారికి ఒక అతను కాబూల్ నుంచి దానిమ్మ తెచ్చిచ్చేసాడు. ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి. అప్పట్లో ఒరిజినల్గా ఉండేవి ఎక్కడ దొరికే వస్తువు అక్కడ దొరికేది.
ఇవ్వండి.
కాబూల్ నుంచి తెచ్చుకో. ఎందుకు అట్లా ప్యాకెట్ ఇవ్వండి, ఆయన కావాల్సింది అక్కడున్న ప్యాకెట్, ఇక్కడ ఉన్నది కాదు.
ప్యాకెటే ఉంది.
ఏది కావాలి నీకు?
తీసుకో, నీకేది కావాలో తీసుకో, పో తీసుకో, తీసుకో, నీకేది కావాలి
ఏది కావాలి తీసుకో. బాబాది కావాలి.
తీసుకో, నీకేది కావాలి
నీ సొమ్మేం నాకు అవసరం లే, బాబా దగ్గర ఉన్నది నాకు.
తీసుకో, తీసుకోనా అంటున్నాడు. ఏమన్నారు బాబు, మీకు మీ సొమ్మేం అక్కర్లేదు అంటున్నాడు ఆయన.
దండం పెట్టి తీసుకోవాలి కదా.
అంతే కదా మరి. అయితే ఏది కావాలి నాకంటే బాబాది కావాలి నాకు అంటే ఏంటి దాని అర్థం?
అంటే తను ఇస్తుంది వద్దు, నాకు బాబా దగ్గరది కావాలని.
అదేమ్మా, అబ్బాయికి కావాల్సింది బిస్కెట్ ప్యాకెట్ మీరు ఇవ్వరా? బాబా దగ్గరది కావాలి.
Thanks చెప్పావా మరి బాబాకి? చెప్పు.
బాబా thank you. మరి మొన్న ఒకరోజు మన సత్సంగంలో మీరు చెప్పారు కదా బాబు, ఇందాక మధ్యలో చెప్పారు ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి నామం చెప్పమంటే అది ఏదైనా మీరు ప్రేమతో ఇష్టంగా ఆర్తిగా చేయండి అని చెప్పారు కదా. అప్పుడు నేను చెప్పా కదా మీకు ఇట్లా నేను కూడా బాబాని అడుగుతున్నానని. అప్పుడు దానికి అమ్మాయి కూడా అనుకుందంట, చెప్పలేకపోయింది. చెప్పమ్మ అప్పుడు అతను శ్రీనివాస్ గారిది చెప్పారు.
చెప్తాను.
మమ్మీకి ఇచ్చేసారు.
ఇది పూర్తి చేసి అదే ఆ కాబూల్ నుంచి దానిమ్మ పండు తెచ్చాడు.
మీరు చెప్పినా చెప్పండి.
ఒకే పండు తెచ్చాడు, గురునానక్ గారికి ఇచ్చేసాడు. ఇస్తే అక్కడ 300 మంది కూర్చుని ఉన్నారు. 300 మంది కూర్చుంటే వెనక ఎక్కడో ఎవరో కూర్చుని ఉన్నారు. అతన్ని పిలిచారు గురునానక్, ఇచ్చేసాడు. ఇప్పుడు లక్ష్మీబాయి రొట్టె తెస్తే కుక్కకేస్తే ఏమన్నది?
నేను బాబా తెస్తే.
అతను కూడా నేను కాబూల్ నుంచి మీకోసం ప్రీతిగా తెచ్చాను బాబా, మీరేంటి ఇచ్చేసారు అన్నాడో అనుకున్నాడో తెలియదు. అప్పుడు ఆయన చెప్పారు, నువ్వు ఆ పండుని చూడగానే అతనికి ఎంత బాగుంది ఇది, నాకు దొరకదే అనుకున్నాడు,
నా ఉండదు
అందుకని అతనికి ఇచ్చేశాను అని చెప్పారు.
ఇక్కడ ఉండదు.
మరి పసిబిడ్డ బిస్కెట్ ప్యాకెట్ కావాలంటే బాబా ఉంటే ఇవ్వరా? అది తప్పెట్లా అవుతుంది? అంటే రమణ మహర్షి దగ్గర కూడా ఒకసారి ఇంత పిల్లవాడు ఇంకొంచెం పెద్ద పిల్లవాడు నమస్కారం చేస్తున్నాడు, లేస్తున్నాడు, నమస్కారం చేస్తున్నాడు, లేస్తున్నాడు, చేస్తూనే ఉన్నాడు. సరే కొంచెం నవ్వుతూ ఉన్నారు అందరూ. ఎందుకయ్యా నవ్వుతారు? వాడికి కావాల్సింది అదిగో 4 అరటి పళ్ళు కావాలి వాడికి, అవి ఇస్తే ఆపేస్తాడు. వాడిని చూసి నవ్వుతారు ఎందుకు? అమ్మో మీ నమస్కారాలకు నేను బదులు చెప్పాలంటే చెప్పగలనా? ఒక్కొక్క నమస్కారానికి కోట్లు కావాలి మీకు. వాడు 4 అరటి పళ్ళ కోసం నమస్కారం చేస్తున్నాడు, వాడిని చూసి నవ్వుతారా? ఇవ్వండి. ఇచ్చారు, ఆపేశారు. కానీ మనం ఎట్లా ఉంటామంటే, అచ్యుత దాతే అని ఇంకొక భక్తులు వచ్చారు, బాబా దగ్గరకు వచ్చారు. రెండో అతని పేరు నాకు గుర్తులేదు. ఆ రోజు ఏకాదశి, ఏకాదశికి ఉపవాసం కదా, ఆ ఉపవాసానికి తినాలి అని బాబాకి ఇవ్వాలి అని కమలా పళ్ళు తెచ్చుకున్నారు.
కావాలని వేశారు.
అదే నారింజ అన్న కమలా అన్న ఏదో కమలా పళ్ళు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత బాబా కొన్ని ఇచ్చారు, కొన్ని రూమ్లో పెట్టుకున్నారు. బాబా అక్కడ ఉన్న వాళ్ళకి పనిచేశారు, ఏదో చేశారు. అక్కడున్న ఒక పాప లేచి, బాబా నాకు కమలా పండు కావాలి అన్నది. బాబా దగ్గర లేదు. ఈ అచ్యుత్ దాతని లేపి, బాబా వెళ్ళి రూమ్కి వెళ్ళి ఒక కమలా పండు తెచ్చి ఆ పాపకి అన్నాడు. బాబా నేను నీకు ఇవ్వాలనుకున్నా ఇచ్చేసా, అవి నేను ఉపవాసం కోసం దాచుకున్నా, ఇంకా నేను ఇవ్వను. ఇది కథ కాదు, జరిగింది అని చెప్పాడు. అంటే బాబా అడిగితే పండు ఇవ్వని అచ్యుత్ దాతేకి ఉపవాసం చేసి కమలా పండు తింటే ఏమొస్తుందో
ఉపవాసం అదే కదా.
మనకి అర్థం కాదు. అట్లాగే కణీత్కర్ అని వస్తుందిగా, ఈ గోపాల్ ఇది గోఖలే బాయికి లెటర్ ఇచ్చి పంపించిందిగా.
గోఖలే బాయ్ లెటర్ ఇచ్చి పంపించింది.
ఆ కణీత్కరు, శ్రీమతి కణీత్కరు వాళ్ళ అమ్మాయి ఒకసారి వచ్చారు. దారిలో పెద్ద ద్రాక్ష పళ్ళ పట్టుకొని పళ్ళ బుట్ట బాబాకి అని ఆమె ప్రీతిగా తెచ్చింది.
తీసుకొచ్చిస్తే బాబా నాకు వద్దమ్మా, మీ అమ్మాయికి ఇవ్వు అన్నారు. అంటే అదేంటి బాబా, నేను మీకోసం తెచ్చాను, మీరు తీసుకోండి బాబా అన్నారు. వద్దులేమ్మా, మీ అమ్మాయి తింటే నేను తిన్నట్టే, మీ అమ్మాయికి ఇవ్వు అన్నారు. ఈమె బాధపడిపోయి బతిమలాడుతుంటే ఏరి ఏరి 2 కుళ్ళిపోయిన పండ్లు తీసుకొని చాలమ్మా అని చెప్పి ఆ అమ్మాయికి. అప్పటికి అర్థమైంది ఆ అమ్మాయికి, అమ్మా నువ్వు కొని మసీదులోకి తేంగానే అనుకున్నాడు, ఎందుకు ఇంత పెద్ద బుట్టిస్తుంది అమ్మా, ఆయన తినడు మనకి ఇవ్వడు, మొత్తం పంచి పారేస్తాడు అని అనుకున్నాను నేను. అందుకనే బాబా వెనక్కి ఇచ్చేశాడు అని అన్నాడు ఆయన. కాబట్టి పసిబిడ్డ ఇది బిస్కెట్ ప్యాకెట్ అది పెద్దవాళ్ళకైనా కూడా ఒకసారి వీళ్ళు దాసగణు వాళ్ళు పుండలీకరావు అని పెడతారులే దాంట్లో, వాసుదేవానంద సరస్వతి స్వామికి మన రాజమండ్రికే వచ్చారు వాళ్ళు. అక్కడి నుంచి వచ్చి అక్కడ బాబా విషయాలు చెప్పంగానే స్వామివారు ఒక కొబ్బరికాయ ఇచ్చి, saibaba మా సోదరులు, ఆయనకి మా నమస్కారాలు చెయ్యి, ఆయన పట్ల మాకు భక్తి పెరుగుతూ ఉండాలని చెప్పు, ఎప్పుడూ మమ్మల్ని గుర్తుంచుకోమని చెప్పు అని చెప్పి టెంకాయ ఇచ్చారు. ఇది దీనిని నేను సమర్పించానని బాబాకి సమర్పించండి అని చెప్పి ఇచ్చారు. జాగ్రత్తగా ఉంచుకున్నాడు, ఇంటికి తీసుకెళ్ళాడు, నాందేడు తీసుకెళ్ళాడు, ఉంచుకున్నాడు. తర్వాత 1-2 నెలల తర్వాత షిరిడీకి వెళుతూ దానిని తీసుకువెళ్తుంటే ఇప్పట్లాగా అన్ని ఏర్పాట్లు లేవు కదా, ఒక సెలయేరు తీరాన కూర్చున్నారు, ఆకలైంది, అటుకులు తిన్నారు. అవి కారపు అటుకుల్లాగా ఉన్నాయి, కారం అనిపించినాయి. ఎవరో కొబ్బరి కాయలు ఉన్నాయి కదా మన దగ్గర, అవి కొట్టుకొని తిందాం అన్నారు. ఆ కొట్టుకొని తినే కొబ్బరికాయల్లో స్వామి ఇచ్చిన కొబ్బరికాయ కొట్టుకొని తినేశాడు. ఇంకా బాధపడుతున్నాడు, భయపడుతూ ఉన్నాడు. బాబా అడిగితే ఏం చెప్పాలని అనుకున్నాడు. వెళ్ళంగానే నా టెంకాయ ఏది అన్నారు బాబా. ఇచ్చిన తర్వాత ఇంకా ఆయన దగ్గర అబద్ధం చెప్పకూడదు కాబట్టి నిజం చెప్పాడు. అక్కడ 2 మాటలు అన్నాడు బాబా. ఒక మాట ఏమన్నాడంటే, జాగ్రత్తగా ఉంచుకోలేని వాడివి ఎందుకు తీసుకున్నావు, నువ్వు ఇచ్చే కొబ్బరికాయ నా సోదరుడు ఇచ్చిన దానికి నా సమానం అవుతుందా అని అన్నారు. అయినా మీరు నా బిడ్డలు, మీ నోట్లో పడ్డా అది నాకు చెందినట్లే అన్నారు. కాబట్టి ఆయన దగ్గర కపటం లేకుండా ఉంటే చాలు.
ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ పిల్లవాడికే కాదు, మనం నైవేద్యం అని తీసుకుపోతూ ఉంటే ఎవరైనా ఆకలి కొనుంటే వాళ్ళకి పెడితే అది చెందుతుంది. బాబా చెప్పింది అదే కదా, ఆకలి కొన్న వాళ్ళకి కానీ నువ్వు పెట్టావంటే నాకు నైవేద్యం పెట్టినట్టు కాదు, నా నోటికి అందించినట్లు అన్నారు. కాబట్టి ఇది మళ్ళా వేరే బిస్కెట్ ప్యాకెట్ కావాల్సిన బిస్కెట్ ప్యాకెట్ బాబాది, నాకు కావాల్సింది బాబా దగ్గర ఉన్నది కావాలి అన్నాడు ఆ బాబా. కాబట్టి అది బాబా ఇచ్చింది ఆ బాబుకి, బాబా ఇచ్చింది.
భలే చెప్పించారండి.
ఏదో సినిమాలో మోహన్ బాబు చెప్తాడు బాబు, ఏదో సినిమాలో మోహన్ బాబు అంటాడు అనమాట డైలాగు, భగవంతుడికి సమర్పించే అన్ని కూడా ఆయన తింటాడు అంటే భగవంతుడికి కూడా అన్ని పెట్టమంటారు.
ఏమ్మా? అంతే కదా, అంతే
తల గుండు చేయించుకుంటారు కదా, గుండు చేయించుకుంటే మళ్ళీ జుట్టు రాదంటే వాళ్ళు గుండు చేయించుకుంటారు.
వాస్తవం
అట్లా మనకేది అది జరుగుతుంది అని అంటే మాత్రం భగవంతుడికి కూడా ఇవ్వటానికి రెడీగా
అంతే కదా, చూపించేదే కదా.
అదే రమా చెప్పమ్మ. అదే మన ఆ రోజు
ఇప్పుడు కూడా ఇంకా అదే అంటా ఉంటారు. నేను సాయి సమర్థాన్ని మొదలు పెట్టాను కదా, అప్పుడు ఆయనకి తెల్లవారుజామున, నేను అప్పటికి 2 రోజుల నుంచి చదువుతున్నాను, కానీ ఆయన మాత్రం చదివేవాడు కాదు. కల్లో అంట తెల్లవారుజామున ఎప్పుడు ఓం సాయి శ్రీ సాయి అయినా సాయి సమర్థ అను అని కల్లో వచ్చిందంట. ఇంకా అప్పటి నుంచి సాయి సమర్థ జపం ఆయన కూడా చేస్తున్నారు.
ఆయనకి అది మంత్రోపదేశం అన్నమాట, ఉపదేశం అది.
అంటే ఇప్పుడు ఓం సాయి శ్రీ సాయి అది ఒకటి కాదా అని అడుగుతున్నాను నేను.
ఒకటే అమ్మా, ఒకటే. కానీ ఒకళ్ళకి ఆయన సంస్కారాన్ని ఇంకొకటి కాదు, ఆయన ఇచ్చిన మంత్రం అది, మంత్రం అది. ఒకటి కాదా అంటే నేను ఇంతకు ముందు కూడా చెప్తున్నా, ఇది వ్యాసరాయల వారని శృంగేరి పీఠానికి అధిపతిగా ఉండేవారు. ఆయనే విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించింది కూడా. ఒక అంటే తక్కువ కులం వాడొచ్చి అంటే అంత అమాయకం అన్నమాట, వెళ్ళకూడదు అడగకూడదని కూడా తెలియదు, వెళ్ళి నిలబడి ఉన్నాడు. ఆయన ముందు నిలబడమే అపచారం. ఆదిశంకరులే అది అన్నాడు కదా, ఆ కాశీలో కుక్కల్ని తీసుకొని వస్తుంటే తొలుగు అన్నాడు కదా. అట్లాగే ఎందుకు వాళ్ళు మహాత్ములే, వాళ్ళ దగ్గర మహిమలు ఉంటాయి, వాళ్ళ దగ్గర కూడా మాయ కూడా ఉంటుంది. ఎందుకు అక్కడ నిలబడ్డావనంటే నాకు మంత్రోపదేశం కావాలా అని అడిగాడు. నీకు మంత్రోపదేశం కావాలా, పోరా దున్నపోతా అన్నాడంట.
అతను ఎంత సరళ హృదయం అంటే ఆ దున్నపోత అన్నది నాకు గురువు గారు ఇచ్చిన మంత్రము అనుకున్నాడు అతను. దున్నపోతు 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 అని జపిస్తూ ఉంటే యముని వాహనం దిగొచ్చింది. ఆయన పేరు కనకదాసు, చిత్తూరు జిల్లాలో. వచ్చి ఏం కావాలి నీకు అని అడిగింది. ఏమన్నా కావాలా వాళ్ళకి? అప్పుడు ఈ నీళ్లు అక్కడ దేని నుంచి పోతూ కరువు కాటకాలు ఉన్నాయి. ఆ తూముకి ఆ కొండని అడ్డం వెయ్యి అని అడిగాడు ఆయన. అట్లా ఆ కొండని ఆ తూముకి అడ్డం వేశారంట. కనకదాసు తూము అని చెప్తారు, ఇప్పటికీ ఉంది అని చెప్తారు. అంటే అక్కడ విశ్వాసం ముఖ్యం. మనం ఏది గురువిస్తే అదే మంత్రం అయిపోతుంది. అది బాబా ఇచ్చిన మంత్రం. అది చాలామంది మనం చెప్తూ ఉంటేది కాకుండా మన సంస్కారానికి తగినట్టు స్వప్న దర్శనంలో ఇంతవరకు ఓం సాయి శ్రీ సాయి నామజపం చేసిన పుణ్యం బాబా స్వప్న దర్శనంలో ఆయనకి సాయి అంతవరకు చేస్తున్నది ఓం సాయి శ్రీ సాయి కదా.
సాయి సమర్థ అని చెప్పమని చెప్పారంట. అవును అవును. ఎప్పుడు
అది చేసిన పుణ్యం అట్లా బాబా చేత ఆయనకి ఉపదేశం చేయించారు. ఇప్పుడు ఇది శక్తివంతం అవుతుంది. మీ ఆయనకి శక్తివంతం అవుతుంది కాబట్టి నేను చేస్తే అది శక్తివంతం కాదు. అది బాబా ఇచ్చారు కాబట్టి అది నువ్వు చేసేదానికన్నా కూడా ఆయనకి అది శక్తి. నీకు నామం, ఆయనకి మంత్రం, ఒకే అక్షరం.
అప్పటి నుంచి సపరేట్గా పెట్టించుకుంటున్నాడు అంటండి సాయి సమర్థ అని చెప్పి అంతకుముందు అందరు కలిపి పెట్టేవాడు 30 మాలలని.
నాది నాకే పెట్టాలి అని పెట్టించాడండి 4 రోజులు. ఇద్దరం విడివిడిగా చేసి నా పేరు కూడా పెట్టించి బాబా నాకు చెప్పారు అని చెప్పేవాడు. కానీ తర్వాత ఇంక
బాబా చెప్తే అది ఉపదేశం.
ఉపదేశం అది.
అదే బాబానే చెప్పాడు నాకు కల్లో, ఎప్పుడు ఓం సాయి శ్రీ సాయి అంటావు, సాయి సమర్థ కూడా అను అన్నాడంట.
అవన్నీ గురువు
పొద్దున్నే లేచి ఇంకా సాయి సమర్థ నువ్వు 2 రోజుల నుంచి చదువుతున్నావు కదా, నేను కూడా చదువుతాను సాయి సమర్థ అని అప్పటి నుంచి రోజు జపం చేస్తాను.
అంటే మనం కూడా ఇంట్లో వాళ్ళు ఏదైనా కొనికపోతే పని కొనికపోతే కొనికపోయారులే, వాళ్ళ ఇంట్లో చూసన్నా వచ్చా అంటుంటాంగా. అట్లా ఆయనకు ఉపదేశం చేశారు. వినే అదృష్టం అన్న మనందరికీ కూడా కలిగింది. చాలా రేరు అది, చాలా రేరు భాగ్యం.
అదృష్టం అది, అంత లక్కు భాగ్యం.
అదృష్టం అంటే అదే, మిగతా అన్నీ అది మన ఆయనతో కూడా వచ్చేది అదే జన్మ
అనుగ్రహం.
అదేగా మరి.
జన్మలకి. దాన్ని కొనసాగిస్తే మిగతా అన్నీ వదిలిపోవాల్సింది, దానిని మాత్రం తీసుకుని వెళ్తారు.
నేను వదిలేసిన ఆయన వదిలేయడండి. నేను ఒక్కొక్క రోజు చేయలేక వదిలేస్తే నా 11 మాలలు కూడా ఆయనే చేస్తాడు.
నేను చెప్పేది ఆయనతో కూడా వచ్చేది అదమ్మా. మిగతా అన్ని మిమ్మల్ని వదలాలి, పిల్లల్ని వదలాలి, లేకపోతే ఇల్లు వదలాలి, వాకిళ్ళు వదలాలి, తీసుకువెళ్ళగలిగేది అదొక్కటే అని చెప్తున్నా.
అందరికీ అయిందిలే బాబు, ఇక్కడ ఎక్కువ మంది చేస్తున్నారు సాయి సమర్థ వచ్చిన వాళ్ళు. బాబా తెలియజేశారు. నన్ను అడిగారు కొంతమంది ఎందుకు చేయాలి ఏంటి అన్నది చెప్పారు కదా.
అంటే సచ్చరిత్ర బాబా యొక్క సగుణ రూపం అన్నారుగా కదా. ఆ సచ్చరిత్ర రూపంలో ఉన్న బాబా మనకిచ్చిన మంత్రం అది.
ఇంకొక మంత్రం మనకు అవసరమైతే ఇస్తారు బాబా. అప్పటి వరకు దీన్ని చేస్తూ ఉండాలి. ఇంకా ఏది లావణ్య ఎక్కడుంది?
లావణ్య
లావణ్య
మళ్ళీ పిలిచారు బాబు.
అందుకే.